ఎలాంటి calamities వచ్చినా, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా మన ఎల్ఐసి ఆఫ్ ఇండియా వెంటనే అక్కడ చేరుకొని క్లెయిమ్స్ సెటిల్ చేసే పని చేస్తుంది. నిన్నటి ప్లేన్ క్రాష్ కానివ్వండి, మొన్నటి టెర్రరిస్ట్ అటాక్ కానివ్వండి, ఇంతకుముందు భూకంపాలు, పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు ఎల్ఐసి ఆఫ్ ఇండియా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంట వెంటనే వెను వెంటనే క్లెయిమ్ సెటిల్ చేసి వాళ్ళ నామినీలకు డబ్బులు ఇవ్వటం జరిగింది. నిన్న ప్లేన్ క్రాష్లో అయితే మన ఎల్ఐసి హాస్పిటల్ దగ్గరే క్యాంప్ పెట్టి, మరీ క్యాంప్ పెట్టి వెంటనే క్లెయిమ్స్ సెటిల్ చేయటం, ఐడెంటిఫై కాగానే క్లెయిమ్స్ సెటిల్ చేయటం చేసింది. మరి ఇలాంటి సంస్థ ఎక్కడైనా ఉందా? మన ఎల్ఐసి ఆఫ్ ఇండియా భారతీయ జీవిత బీమా సంస్థ అంటే యోగక్షేమం వాహం యహం అనే స్లోగన్తో పనిచేస్తుంది. మీ శ్రేయస్సే, మీ క్షేమమే మా బాధ్యత, your welfare is my responsibility అని ముందుకొచ్చి సెటిల్ చేస్తుంది. ఇలాంటి గొప్ప సంస్థలో మరి మీరు వెంటనే దగ్గరలో ఉన్న ఎల్ఐసి ఏజెంట్ని పిలిచి మీకు తగినంత ఇన్సూరెన్స్ ఉందా లేదా తెలుసుకొని తగినంత ఇన్సూరెన్స్ తీసుకోండి. Friends, all the best, God bless you.